ఒక చిత్త శుద్ధితో చేయాలి మనం ఏదైనా ఇప్పుడు మన బే ఉండండి ఎవరో జాయిన్ అవ్వాలని అవ్వాలంటే మన బర్త్డే రోజు మన స్పెషల్ డే రోజు మన మ్యారేజ్ డే ఆ రోజు ఏదైనా వ్రతం ఉంది ఆ వ్రతం అంటే మనకి ఇష్టము ఆ రోజు మనం ఎట్లా యాక్టివ్ గా ఎట్లుంటాము మన మైండ్ ఎట్లుండాలి ఎవ్రీ డే మనకు అట్లనే ఉండాలి ఇప్పుడు ఏదైనా మనం చేస్తున్నాం అంటే మనం అట్లే ఉండాలి అప్పుడే అది వర్క్ అవుతాయి మన కాన్సన్ట్రేషన్ మొత్తం ఇప్పుడు హోప్ను పొనం మీదకి వెళ్ళాలి మీకు వర్క్ అవ్వలేదంటే వెళ్ళలేదనే మీనింగ్ మనసును దాంట్లో విలీనం చేయాలి మీరు మీరు దానికి అది గొప్పలో పొన చేస్తే మీకు అసలు అది స్టార్టింగ్ వన్ వన్ టైం నుంచి వన్ నాట్ ఎయిట్ టైం లాస్ట్ టైం వరకు ఆ మీకు రిలీఫ్ అనేది వస్తుంది హీల్ అవుతారు మీరు మీరు మీకు కాలిందంటే మీరు కరెక్ట్ గా చేయలేదనే అర్థం కాన్సన్ట్రేషన్ చేయండి అస్సలు బయట ఆలోచించొద్దు నేను చెప్పినా కదా నిన్న క్లాస్ లో కూడా ఎవరు మనకు పెట్టే వాళ్ళు కాదు ఎవరు చేసే వాళ్ళు కాదు ఎందుకు అవన్నీ మనం ఆలోచించి మన బుర్రలు కోరికే పాడు చేసుకుంటాము అవన్నీ అస్సలు ఆలోచించద్దు ఎంతసేపు మనము మన గోల్ ఏంటి మనం ఎట్లుంటే మనం హ్యాపీగా ఉంటాం మన ఫ్యామిలీ ప్రౌడ్ గా ఫీల్ అవుతాది ఆ రోజు మనం ఎంత గనబగా ఉంటాము అది మాత్రమే ఉండాలి ట్వంటీ ఫోర్ అవర్స్ మీకు మిగతా ఏది ఉండకూడదు అప్పుడే మీ గోల్ అనేది మీరు తొందరగా రీచ్ అవుతారు దానికి తోడు లీకున్న పోనం వన్ నాటి ఏంటి ఇది ఏంటి మనం రియల్ గా చెప్పుకోవాలంటే ప్లాన్ వర్క్స్ ఇది రోజు యూజ్ చేసేవి ఒక మద్రాస్ లాగా పవర్ఫుల్ గా పండిస్తాయి ఎందుకంటే చూపిస్తున్నాము మనం ఏమైనా తప్పులు ఉంటే మనకు తెలిసి తెలియకుండా ఉంటే ప్రాధాన్యపడుతున్నాము ప్లీజ్ క్షమించు అని అండ్ సారీ ప్లీజ్ వర్క్ అని ప్రాధాన్యపడుతున్నాము ఎవరికి ఎవరికి చెప్తున్నాము మన సెల్ఫ్ మనం హీల్ చేసుకుంటున్నాము యూనివర్స్ ని విశ్వంలో ఉండేది ఎవరు మన పూర్వీకులు ఉండారు వాళ్ళ మన పాస్ట్ జనరేషన్స్ అంతా ఉన్నారు మనకు మనకిష్టమైన ఇష్టమైన మొత్తం దేవుళ్ళు పంచభూతాలు మొత్తం ఈ సృష్టి విశ్వంలో విశ్వానికి మనం చెప్తున్నాము థ్యాంక్ యూ చెప్తున్నాము నాకు ఇచ్చినందుకు ఇప్పుడు ఏవైతే నాకు ఆల్రెడీ ఉన్నాయో అవన్నిటికి గ్రాటిట్యూడ్ చెప్తున్నాము ఐ లవ్ యూ చెప్తున్నాము ఐ లవ్ యూ దేనికి చెప్తున్నాము ఆల్రెడీ ఇప్పుడు నాకు ఇచ్చేటివన్నిటికి ఐ లవ్ యూ ఇంత మనం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము కాబట్టి మనం మన మనసుని ఈ మెడిటేషన్ చేసేటప్పుడు దాంట్లోకి విలీనం చేయాలి మనము అంటే ఏకాగ్రతగా విజువలైజ్ చేసుకుంటూ చేయాలి గోల్ అనేది ఖచ్చితంగా పెట్టుకోండి ఇప్పుడు ఈ వన్ వీక్ లో ఆ నెగిటివిటీస్ తగ్గింటాయి కాబట్టి గోల్ మీదకి పెట్టండి ఫోకస్ మీరు ఒకటి అనుకుంటున్నారు ఎవరైనా కావచ్చు ఇందులో జాయింట్ అయిన వాళ్ళు మీకు ఒక గోల్ ఉంటుంది ఆ గోల్ మాత్రమే చూడండి ఇప్పుడు వేటగాడు ఉంటాడు బాణం విల్లు పెట్టేటప్పుడు వాడికి అది మాత్రమే కనిపిస్తది పక్క కనిపియవు కనిపించవు కదా చూడడు ఆ గురి అనేది స్ట్రైట్ గా ఆడు ఉంటేనే అది వాడికి దొరుకుతది అంతే కదా ఆ రోజు వేట అనేది ఫలితం దక్కుతారు వేటకి వెళ్ళిన దానికి అట్లా అట్లా ఉండాలి మన ఫోకస్ ఎప్పుడు ఒక్కటే మన గోల్ మీదే ఉండాలి లేచిన ప్రతిరోజు ఆ రోజు మీ బర్త్డేనా మీ మ్యారేజ్ డేనా మీరు ఏదన్నా హ్యాపీగా ఉండే మూమిటా ఎట్లుంటారు ఎవ్రీడే అదే ఎనర్జీతో ఉండాలి లేయాలి అందుకే నేను చెప్పింది లేచిన పదహైదు నిమిషాలు మీ గురించి మీరు స్పెండ్ చేయండి హ్యాపీగా ఉంటది అస్సలు ఎక్స్ట్రా థాట్స్ అనేవి కి వన్ నాట్ ఎయిట్ టైమ్స్ చేసుకుంది తర్వాత వెంటనే ఈవినింగ్ లోపే అది క్లియర్ అయిందంట ప్రాబ్లం నాకు మెసేజ్ చేసింది నాకు వన్ డే లోనే రిజల్ట్ వచ్చింది మేడం మీరు చెప్పినట్లే చేసుకున్నాను నేను అని మెసేజ్ పెట్టింది ఇందాకే హాఫ్ అన్ అవర్ వన్ అవర్ అవుతుంది జాయిన్ అయింటే నేను చేసిండే దాన్ని జాయిన్ అవ్వలేదు తను ఇంకా అన్మారీడ్ పావని అని బిజినెస్ చేస్తా వర్క్ మేడం కన్ఫర్మ్ వర్క్ అవుతాయి నేను ఎక్స్ట్రా కూడా మీకు ఎందుకు ఏదైనా సబ్జెక్ట్ ఇస్తున్నానంటే నేర్చుకుంటారు తెలుసుకుంటారు హీల్ అవుతారు అడ్వాన్స్డ్ కోర్స్ అది వేరే ఉంటాది ఆ హీలింగ్ అంతా అడ్వాన్స్డ్ లోనే ఉంటాది అడ్వాన్స్డ్ అంతా లాంగ్ టర్మ్ గోల్స్ కోసం షార్ట్ టర్మ్ గోల్స్ కోసం బేసిక్స్ అంతా మీ ఫ్రీ క్లాస్ లో కూడా మీరు హీల్ అవ్వచ్చు ఇది కూడా వర్త్ అసలు ఎవరు పెట్టరు ఇప్పుడు నాతో పాటి ఉండే కొంతమంది ఉంటారు కదా అసలు ట్వంటీ వన్ డేస్ ను ఎట్లా పెట్టినావు ఇంత పెద్ద ఛాలెంజ్ నువ్వు ఎట్లా తీసుకున్నావు అని ఆశ్చర్యపోతున్నారు మిగతా వాళ్ళు అంటే నన్ను నేను టెస్ట్ చేసుకోవడానికి ఇది పెట్టినాను వాళ్ళకి ఇస్తున్నాను ఈ ప్రాసెస్ లో నేను చేంజ్ చేసుకుంటా నేను కూడా బాగా ఒక ఎస్టాబ్లిష్ అయిన కోచ్ లాగా నేను కూడా తయారైపోతాను ఈ ట్వంటీ వన్ డేస్ లో ఇప్పుడు డే కు ఈ రోజుకి నాలో కూడా చేంజెస్ ఉన్నాయి నా సెల్ఫ్ కోసం కూడా నేను ఇది చేయడం అండ్ మీకు కూడా ఇంత కొంత బెనిఫిట్స్ అనేది ఉండాలి ఫీల్ అవ్వాలి అనేది రోజు రోజుకు ఒక కొత్త ఇన్స్పిరేషన్ తో ఏదో ఒక టాపిక్ తో వస్తాను అనమాట విత్ వన్ డే చాలు మీరు మనస్ఫూర్తిగా పోపున పొన్న చేసుకున్నారంటే వన్ నాట్ ఎయిట్ టైమ్స్ ఓకే మేడం అందరూ పీస్ఫుల్ గా కూర్చోండి క్లోజ్ యువర్ ఐస్ ఇప్పుడు మనం హార్ట్ కనెక్షన్ కి వెళ్దాం అందరూ కళ్ళు మూసుకొని మీ చేతులను మీ హృదయం మీద పెట్టుకోండి టూ టైమ్స్ డీప్ బ్రీతింగ్ బ్రీత్ డీప్ బ్రీతింగ్ బ్రీత్ బ్రీతింగ్ బ్రీత్ అవుట్ పూర్తిగా ఫీల్ అవుతూ నేను చెప్పినట్లు చెప్పుకోండి నేను అనుభవిస్తున్న ఫీలింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి నా వల్ల కావచ్చు నా చుట్టూ ఉండే పరిస్థితుల వల్ల కావచ్చు ఈ సిచ్యువేషన్స్ అన్నిటికీ హండ్రెడ్ పర్సెంట్ బాధ్యత నేను తీసుకుంటున్నాను I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఐఎం సారీ ప్లీజ్ ఫర్ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్ గ్యూ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ మీరు చేయాలనుకున్న ఒక పని పిక్ చేసుకొని ఆల్రెడీ అది కంప్లీట్ అయ్యిందని ఇమాజిన్ చేయండి ఫీల్ అవ్వండి విత్ మ్యూజిక్తో హ్యాపీగా స్మైల్ చేస్తూ ఫీల్ అవ్వండి ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్ గ్యూ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్ గ్యూ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్ గివ్ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఐఎమ్ సారీ Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. प्लीज फर् गिवी थैंक यू ई लव यूम सारी प्लीज फॉर्व मी तांू लव यू कैंडू हार्ड थिंग्स वन स्म स्टेप नौ प्रोग्रेस ओवर फर्फे నా మాటల్లో నేను మాట్లాడుతున్నాను నాకు సపోర్ట్ చేస్తున్నాను క్లారిటీ కమ్స్ ఫ్రమ్ యాక్షన్ నేను ఈ ఛాలెంజ్ని హ్యాండిల్ చేస్తాను స్మాల్ స్టెప్స్ అండ్ బిగ్ రిజల్ట్స్ ఐ కీప్ Promise to myself every day a little better. I deserve abundance, peace, and success. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you, I love you. I am sorry, please forgive me. Thank you, I love you. I am sorry, please forgive me. Thank you, I love you. I am sorry, please forgive me. Thank you, I love you. I am sorry, please forgive me. Thank you, I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. స్మైల్ చేస్తూ నేను నన్ను నమ్ముతున్నాను ఐఎమ్ వర్తి ఐం రెడీ టుడే ఐ విల్ షో అప్ నాకు కావాల్సిన ధైర్యం ఇప్పుడే ఉంది ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్ గ్యూ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I am sorry. Please forgive me. Thank you. I love you. I can do hard things. One small step right now. Clarity comes from action small things big results i keep promise to myself every day a little better i deserve abundance peace and success i can do hard things process over perfection నేను ఈ ఛాలెంజెస్ని హ్యాండిల్ చేస్తాను ఐఎమ్ సారీ ప్లీజ్ ఫర్ గ్యూ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఐఎం సారీ ప్లీజ్ ఫర్ గ్యూ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఐఎం సారీ ప్లీజ్ ఫర్ గ్యూ మీ థ్యాంక్ యూ ఐ లవ్ యూ ఐఎమ్ సారీ Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you. I love you. I'm sorry. Please forgive me. Thank you, I love you. I am sorry. Please forgive me. Thank you, I love you. I am sorry. Please forgive me. Thank you, I love you. I am sorry. Please forgive me. Thank you, I love you. I am sorry. Please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. I'm sorry, please forgive me. Thank you, I love you. रिलैक्स एक्सेल రబ్ యువర్ హ్యాండ్స్ మీ రెండు చేతులను రబ్ చేయండి బాగా రబ్ చేయండి రబ్ చేయండి ఆ వేడి ఏదైతే ఉందో అది మన ఫేస్ కి మన ఐస్కి ట్యాప్ చేయండి ఫీల్ మీ రెండు అరచేతులను స్మైల్ చేస్తూ చూడండి ఒక హ్యాపీ ఫీలింగ్ తో చూడండి ఓకే